మండలానికి అలా బ్రహ్మాండంగా ఇంటింటికి కొలాయిస్తానని చెప్పాడు. మేము ఇచ్చింది, మేము వరిగపొడిసెల పూర్తిగా మొదలుపెట్టి తవ్వుతున్న పరిస్థితిని నేను తీసుకొచ్చి మీ ఇంట్లో పోస్తానని చెప్పాడు. ఏమైంది వరిగపొడిసెల అని అడుగుతూ ఉన్నాను. ఆ వరిగపొడిసెల వారం అలా పక్కకు పెట్టి ఇప్పుడు బనకం చర్లని చెప్తున్నారు. మీరు ఏ విధంగా వంచన చేస్తున్నారు, ఏ విధంగా మోసం చేస్తున్నారు, ఏ విధంగా మాయ చేస్తున్నారు, ఏ విధంగా రైతులు నష్టపోతున్నారు. మీ మోసాలకి, మీ అబద్ధాలకి ఇవాళ రైతు నష్టపోవటం జరిగింది. రైతులు కొందరు ఆత్మహత్యలకు పాల్పడ్డ పరిస్థితి కనపడతా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అనేది ఎక్కడైనా స్పందించి వాళ్ళకి భరోసాని కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అదే కాదు, ఇవాళ చూస్తే ప్రతి మాటకి గత ప్రభుత్వం అని చెప్తారు. ఇప్పుడు మనం వచ్చి చేస్తుంది ఏదో అది చెప్పు. గత ప్రభుత్వం ఏం చేసిందని నువ్వు బాగా చేసావని, నువ్వు బాగా చేస్తావు, బాగా అబద్ధాలు ఆడుతావు, బాగా మోసాలు చేస్తావు, బాగా షూరిటీలు ఇచ్చావు, గ్యారంటీ బాండ్లు ఇచ్చావు, అందరినీ మోసం చేశావు. మరి ఈరోజు వారికి ఏ విధంగా మీరు వాళ్ళపైన దృష్టి పెట్టారు? ఎక్కడ అబద్ధాలు తప్పితే పాలన ఇదే ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. పాలనని పూర్తిగా పక్కన నెట్టారు. మీరందరూ ఒకటి గమనించాలి. ఇవాళ చూడండి, రాజధాని అని చెప్తాడు, అక్కడ ఏముండదు. ఆయన వాళ్ళ అబ్బాయి వాళ్ళు బ్రహ్మాండంగా ఉండే దానికోసమే ఇవన్నీ. ప్రతి విషయంలో మోసపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ ప్రత్యేకంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఉన్నారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని బయటకు వస్తున్నారో వాళ్ళకి వికలాంగుల పెన్షన్ తీసేపిచ్చే పరిస్థితి చేస్తున్నారు. ఇది న్యాయం అని అడుగుతూ ఉన్నాను. మరి అదే విధంగా ఇవాళ చర్మకారుల పెన్షన్ తీసేస్తానంటున్నావు, అది మా అది వైసీపీ వాళ్ళకే తీసేస్తామని చెప్తావు. ఈ ఇచ్చేవన్నీ ఏమన్నా మీ సొంత ప్రభుత్వం మీ ఒక్కరిదేనా? ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలు. మరి ప్రజలకి ప్రజల్ని వాళ్ళను వాళ్ళకే మోసాలు చేసి, వాళ్ళకు వాళ్ళకే గొడవలు సృష్టించి, వాళ్ళ వాళ్ళనే అల్లర్లు సృష్టించి, వాళ్ళని జైల్లో పెట్టించి పాలనని మరో విధంగా చేసుకుంటూ ఆ వైపు పోకుండా ఈ వైపుకి మళ్లించే పరిస్థితి మీరు చేస్తున్నారు. ఇంకొకటి కూడా ఆలోచించాలి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.